జూన్ 4న ఫలితాల కోసం ఏపీ అంతా ఎదురు చూస్తోంది. భారీగా పోలింగ్ శాతం నమోదు కావడంతో ఏ పార్టీకి ఫేవర్ అవుతుంది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఇదే చర్చ ఇప్పుడు ఏపీలో ఎక్కడ చూసినా. ఇక ఎన్నికలు మెగా ఫ్యామిలీలో రేపిన రచ్చ అంతా ఇంతా కాదు. nagababu చేసిన ఓ ట్వీట్ అల్లు కొణిదెల కుటుంబాల మధ్య దూరం పెంచిందనే చర్చ జరుగుతోంది. మనవాడు పగవాడు అంటూ బన్నీని టార్గెట్ చేస్తూ nagababu ట్వీట్ చేయగా allu arjun fans ఓ ఆట ఆడుకున్నారు. చిరు కూడా పిలిచి nagababuకు క్లాస్ తీసుకున్నట్టు ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో కానీ ట్విట్టర్ అకౌంట్ డీయాక్టివేట్ చేస్తూ nagababu 2 రోజులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. కట్ చేస్తే మళ్లీ ప్రత్యక్షమయ్యారు. ఆ ట్వీట్ డిలీట్ చేస్తున్నారని మరో ట్వీట్ చేశారు. దీంతో అంతా కూల్ అనుకున్నారు అంతా. nagababu తగ్గినా తాము తగ్గేదేలే అని బన్నీ ఫ్యాన్స్ డిసైడ్ అయినట్లు కనిపిస్తున్నారు. nagababu ఎక్కడ దొరుకుతాడా అని సోషల్ మీడియాలో ఎదురు చూస్తున్న అభిమానులు ఈ మెగా బ్రదర్ మంచి ఆహారం ఇచ్చాడు. ట్విట్టర్ అకౌంట్ మళ్లీ యాక్టివేట్ చేసి ఓ వీడియో రిలీజ్ చేసిన nagababu ఓట్ల లెక్కింపు పూర్తయ్యేంత వరకు అందరూ అలర్ట్గా ఉండాలని, జన సైనికుల్లో స్ఫూర్తి నింపాలని అనుకున్నారు. అయితే సీన్ మాత్రం రివర్స్ అయింది. ఈవీఎం మిషన్లు స్టోర్ చేసిన స్ట్రాంగ్ రూమ్ల దగ్గర మూడంచెల సెక్యూరిటీ ఉంటుందని, అయినా సరే కూటమి పార్టీల ప్రతినిధులు పహారా ఉండాలని, ముఖ్యంగా మన వీర మహిళలు, జన సైనికులు వాలంటీర్గా చేసి కాపలాగా కూర్చోవాలని పిలుపునిచ్చారు. ఇదే ఇప్పుడు బన్నీ ఫ్యాన్స్ కు ఆయుధంగా మారింది. సోషల్ మీడియా ఓ ఆట ఆడేసుకున్నారు. మూడంచెల భద్రత ఉన్న చోట వీర సైనికుల్ని పహారాగా ఉండాలని చెప్పే జ్ఞానం ఒక్క nagababuకే సొంతం అంటూ ట్రోల్ చేస్తున్నారు. పహారా కాసే అవకాశమే ఉంటే ఆ హక్కు అందరికీ ఉంటుంది కదా సార్ అంటూ గుర్తు చేస్తున్నారు. ఏమైనా nagababu తగ్గినా allu arjun fans తగ్గేలా కనిపించడం లేదు. ఈ రచ్చ మరి ఎక్కడి వరకు దారి తీస్తుందో చూడాలి.